ఆ నమస్తే. ఈ రోజు మనము అసలు సైనిక్ స్కూల్ కి ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, ఎలా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తే అది అసలుకి మనకి సైనిక్ స్కూల్లో సీట్ వస్తుంది, డాక్యుమెంట్స్ అనేది అసలు ఎంత ఇంపార్టెంట్, అసలు ఏ డాక్యుమెంట్స్ గవర్నమెంట్ అథారిటీ డాక్యుమెంట్స్ ఏంటి, ఎలాంటివి సబ్మిట్ చేయాలి అనేది మనం ఈ రోజు వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సైనిక్ స్కూల్ వాళ్ళు ఆల్రెడీ మనకి లిస్ట్ ఆఫ్ the documents అని వాళ్ళ వెబ్సైట్ లో పెట్టారు. ఈ వెబ్సైట్ లో already first of all check list ఉంటుంది అనమాట. ఈ చెక్ లిస్ట్ లో ఉన్న ఇవన్నీ మనకి కేపబుల్ ఉన్నదా లేదా అనేది చూసి మనం సబ్మిట్ చేయాలి. ఈ సబ్మిట్ చేసేటప్పుడు మన దగ్గర ఉన్న డాక్యుమెంట్ కి ఎస్, ఒకవేళ లేదు అని అంటే నో, ఒకవేళ not applicable అంటే మనం ఆ కేటగిరీకి కాదు అంటే not applicable అనేది ఈ చెక్ లిస్ట్ అనేది very very important for the documents first. And next here first check list లో మనము నేమ్, స్టూడెంట్ నేమ్ ఎంట్రీ చేయాలి, ఏ సైనిక్ స్కూల్ కి వచ్చింది అనేది ఎంట్రీ చేయాలి, and All India Sainik School application number, category అంటే హోమ్ స్టేటా అదర్ స్టేటా, మనకు సీట్ ఎలా వచ్చింది. ఇప్పుడు సపోజ్ మీ స్టేట్ కాకుండా అదర్ స్టేట్ లో మీకు వస్తే అదర్ స్టేట్ లో వచ్చినట్టు, లేకపోతే మీ హోమ్ స్టేట్ లోనే మీకు వచ్చిందంటే హోమ్ స్టేట్. డొమెస్టైల్ స్టేట్ అంటే మీ రెసిడెన్స్ ఎక్కడ ఉందో ఆ స్టేట్ ని పెట్టాలి. అండ్ నెక్స్ట్ అడ్మిషన్ కేటగిరీ, ఏ కోటా కింద వచ్చింది మీకు admission. And next actual category, ఇది కూడా same. And whether in barber and Assam Rifle Coast Guard, ఇది ఉంటే ఇది, లేదు అని అంటే ప్రాబ్లం లేదు. And next first of all details of the documents, check list undertaking duly sign by the parents and candidate. ఇదేంటి అంటే ఈ చెక్ లిస్ట్ కి కింద ఇదే చెక్ లిస్ట్ కి ఇదే చెక్ లిస్ట్ కి ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the candidate ని పెట్టించాలి, signature of the parent ని పెట్టించాలి విత్ డేట్ తో, మనకి ఏ సైన్ ఎక్కడ ఉన్నాము అని. నెక్స్ట్ ఇక్కడ first next provisional admission letter from the All India Sainik School twenty. అసలు ఇదేంటి, మనకి ఎక్కడ వచ్చింది లెటర్ అని మనకు ఒక డౌట్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఫస్ట్ ఇప్పుడు మనం ఆప్షన్స్ పెట్టుకున్నాం అందరము. మేము మా క్రాంతి గురించి నుంచి కూడా చాలా టాప్ ర్యాంక్స్ వచ్చాయి, చాలా మందికి మేము హోమ్ స్టేట్ లో కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ర్యాంక్స్, అదర్ స్టేట్ లో కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇది ఎలా వస్తుంది అని అంటే ఆఫ్టర్ ఫస్ట్ రౌండ్ తర్వాత మీకు ఏమవుతుంది అని అంటే మనకి ఇలాంటి డాక్యుమెంట్ వస్తుంది. సారీ వన్ ఇలాంటి email and S S format to send the parents, ఈ ఫార్మాట్ వస్తుంది. ఇది ఇదే నథింగ్ బట్ ప్రొవిజనల్ లెటర్. ఇదేంటి అని అంటే మీరు ఎక్కడ సెలెక్ట్ అయ్యారు అండ్ మీది అప్లికేషన్ నెంబర్, ఇది మీ కంపల్సరీ మీరు రిజిస్టర్ చేసుకున్న మీ మెయిల్ ఐడికి వస్తుంది. దీన్ని ప్రింట్అవుట్ తీసుకోవాలి మీరు, అది ఫస్ట్ డాక్యుమెంట్. అండ్ నెక్స్ట్ మనం చెక్ లిస్ట్ లో ఆఫ్టర్ ఆఫ్టర్ ఫస్ట్ రౌండ్ తర్వాత మీకు రిజల్ట్ డేట్ నుంచి మీరు మెయిల్ చెక్ చేసుకోండి, మీకు డేట్స్ ని బట్టి ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ అడ్మిట్ కార్డ్, మీకు అయితే తెలిసిందే అడ్మిట్ కార్డ్ ఆల్రెడీ మన దగ్గర ఉంటుంది. ఆ అడ్మిట్ కార్డ్ అనేది ఒక కాపీ పెట్టాలి. Next score card, score card కూడా మనకు తెలిసిందే, ఆల్రెడీ అందరికి స్కోర్స్ కార్డ్స్ వచ్చేసినాయి, మేము డౌన్లోడ్ చేసి పెట్టుకోండి, ప్రింట్అవుట్ తీసుకొని పెట్టుకోండి. And next government issued I D proof student father of mother guardian containing army proof. ఇదేంటి గవర్నమెంట్ ఇష్యూడ్ ఏంటి అనేది మనకు కావాలి. ఇది మోస్ట్లీ ప్రిఫరబుల్ ఏంటి అని అంటే అండి మనకి Aadhaar card, Aadhaar card of the student, Aadhaar card of the parents, మీరు father the mother the Aadhaar card submit చేయాల్సి వస్తుంది. And next medical fitness report. Medical fitness report ఒకసారి మనం చూసుకుంటే మెడికల్లో మనము నార్మల్ జనరల్ చెకప్ అనేది మనము డాక్టర్ మన మెడికల్లో తీసుకెళ్లి జనరల్ చెకప్ అనేది ఒక ఫామ్ ఉంటుంది. ఈ ఫామ్ ఎక్కడ దొరుకుతుంది అంటే మీకు medical general medical report form అనేది అసలు మీకు ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా అండి మీరు మీరు మనము ఆల్ ఇండియా మనము ఆప్షన్స్ పెట్టుకునే దాంట్లోకి వెళ్తే ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే కాలం ఉంటుంది, అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మెడికల్ రిపోర్ట్స్ లో ఏంటి అంటే నార్మల్ మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ మనం గవర్నమెంట్ డాక్టర్ తో సివిల్ సివిల్ సర్జన్స్ తోనే తీసుకోవాలి. అండ్ ఇయర్ లో వ్యాక్స్ కూడా క్లీన్ చేయించుకోవాలి, అది కూడా మనం ఒకటి అది కూడా మనం ఒకటి చూసుకోవాలి. And next proof of date of birth. This is also very important. Date of birth certificate issued by the competitive government authority. A date of birth certificate already మనకి మనం అందరం పిల్లల్ని ఆల్మోస్ట్ ఆల్ చిన్నప్పుడే చూసుకుంటాము, చిన్నప్పుడే తీసుకుంటాము. ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ డిఫెన్స్ వాళ్ళకి ఒక కాలం ఉంది, ఒకటి ఇదే డేట్ ఆఫ్ బర్త్ లో ఒక కండిషన్ ఉంది డిఫెన్స్ వాళ్ళకి. అంటే ఎవరు డిఫెన్స్ కేటగిరీలో సీట్ వచ్చింది వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి date of birth proof issued by concern record office. అంటే మీరు స్టూడెంట్ the మీకు మీ రికార్డ్స్ లలో కూడా ఉంటుంది కదా సర్వీస్ రికార్డ్ లో, అది కూడా మీరు తీసుకెళ్తే బాగుంటుంది. And next study certificate. Study certificate చాలా మంది స్టడీ సర్టిఫికేట్ అనగానే ఏమనుకుంటారంటే అందరు ఫిఫ్త్ క్లాస్ టీసీ తీసుకెళ్లి సబ్మిట్ చేస్తారు. బట్ స్టడీ సర్టిఫికేట్ అంటే టీసీ కాదండి, స్టడీ సర్టిఫికేట్ అంటే బోనఫైడ్. బోనఫైడ్ మనకి బోనఫైడ్ ఎలా ఉంటుందంటే ఈ స్కూల్లో స్టూడెంట్ అనేది ఫిఫ్త్ చదువుతున్నారు అని స్కూల్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, ఆ బోనఫైడ్. టీసీ మాత్రం ఎప్పుడే తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదు. ఇవన్నీ మీకు మెడికల్ టెస్ట్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంతా ఓకే అయ్యాకనే వాళ్ళు మనకి టీసీ తెమ్మంటారు. ముందే టీసీ ఏ స్కూల్ వాళ్ళు కూడా తెమ్మన్నారు. అందుకని బోనఫైడ్. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక డాక్యుమెంట్ వచ్చేసి Certificate of category S C, S T, O B C if applicable as per the government of India. Certificate of the category already మనము అప్లికేషన్ అప్లై చేసేటప్పుడే మనం ఆల్రెడీ క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టాము, రెసిడెన్స్ సర్టిఫికేట్ పెట్టాము. అంటే ఇప్పుడు సపోజ్ నేను ఎగ్జాంపుల్ తెలంగాణ తీసుకుంటున్నాను. గవర్నమెంట్ తెలంగాణ నుంచి మనకు ఒక సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేస్తాం. కానీ ఇక్కడ ఒకటి ఏం మెన్షన్ చేస్తున్నారు అని అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ రీసెంట్ the valid certificate అడుగుతున్నారు. వ్యాలిడ్ ఉండాలన్నమాట. అంటే అట్లీస్ట్ వన్ ఇయర్ లోపు తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే it is better. Government Telangana అయినా పర్లేదు. యాక్చువల్ గా మనకి ఇక్కడ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఫార్మాట్ ఫర్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఇచ్చారు ఇందులోను, అండ్ డిఫెన్స్ కేటగిరీ సర్టిఫికేట్ ఇచ్చారు, and next O B C, N C L certificates ఇవన్నీ ఇచ్చారు వీళ్ళు ఇందులో. ఇలా ఉండాలి మోడల్ అని. అంటే ఇదే ఫామ్ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ చేసుకొని సైన్ చేసుకోవడం అనేం కాదు, ఇలా కూడా చేసుకోవచ్చు. కావాలి అంటే మన గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ తెలంగాణ ఇస్తుంది కదా, అలాంటి సర్టిఫికేట్స్ అయినా మనము యూజ్ చేయొచ్చు for certificate for caste. And next వచ్చేసి రెసిడెంట్ సర్టిఫికేట్. రెసిడెంట్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ. ఇది this is the very important certificate for the Sainik School admission. ఎందుకంటే దీని నుంచే అసలు Sainik school home state category వచ్చిందా లేకపోతే మనకు అదర్ స్టేట్ కేటగిరీలో వచ్చామా అనేది సీట్ డిసైడ్ చేసే సర్టిఫికేట్ ఏంటి అంటే డొమిసైల్ సర్టిఫికేట్. ఈ డొమిసైల్ సర్టిఫికేట్ కూడా మీరు గవర్నమెంట్ అథారిటీ నుంచే తీసుకోవాలి. అంటే గవర్నమెంట్ అథారిటీ మనం ఆల్రెడీ అప్లికేషన్ చేసేటప్పుడే ఈ డొమిసైల్ అప్లై చేసి ఉంటాము. కానీ బట్ ఈ సర్టిఫికేట్ కూడా వ్యాలిడిటీ ఉంటుందన్నమాట. ఈ వ్యాలిడిటీ అనేది మీరు చూసుకోవాలి. అంటే అట్ the time of మీరు ఇస్తున్నప్పుడు ఆ డాక్యుమెంట్ అనేది వ్యాలిడిటీ ఉందా లేదా. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the governments ఏం చేస్తుంది అంటే resident certificate only one year valid ఇస్తుంది అనమాట. అదొకటి చూసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి certificate of service only defence వాళ్ళకి. డిఫెన్స్ వాళ్ళకి ex service men service book ఉంటుందండి. డిఫెన్స్ వాళ్ళకి ఒక సర్వీస్ బుక్ ఉంటుంది. ఆ సర్వీస్ బుక్ లో ఏమి ఉంటుంది అని అంటే స్టూడెంట్ డీటెయిల్స్ ఉంటాయి, ఫ్యామిలీ డీటెయిల్స్ ఉంటాయి. That is very important. Actual గా ఇది మాకు ఒకసారి లాస్ట్ టూ త్రీ ఇయర్స్ లో ఒక ప్రాబ్లం ఫేస్ చేసామన్నమాట. ఏది? డిఫెన్స్ వాళ్ళదే. డిఫెన్స్ వాళ్ళ దాంట్లోనే ఏమైంది అని అంటే ఇది ఒకటి మాత్రం ఇది కంపల్సరీ ఇంపార్టెంట్. ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అన్నమాట ఒక అప్లికేషన్ ఇలాగే రిజెక్ట్ అయింది. ఆ అబ్బాయి టాప్ స్కోర్ చేసిన ఏంటి అని అంటే వీళ్ళకి డిఫెన్స్ కేటగిరీలో సర్వీస్ బుక్ లో ఉన్న నేమ్ ఏముందో స్టూడెంట్ ఇది అదే నేమ్ తన అప్లికేషన్ ఫామ్ లో లేదు, డేట్ ఆఫ్ బర్త్ లో లేదు. దాని వల్ల not only ఆ అబ్బాయి వాళ్ళ ఫాదర్ the కూడా చెక్ చేస్తారు. అంటే మనం ఏమనుకుంటామంటే సర్ నేమ్ ముందు వచ్చి తర్వాత నేమ్ వచ్చినా అదేం పెద్ద తేడా కాదు అని అనుకుంటాం. బట్ ఈ ఇష్యూ వల్ల లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఒక అబ్బాయిది అప్లికేషన్ రిజెక్ట్ అయింది. కాబట్టి ఎగ్జాక్ట్ నేమ్ మీరు ఏ నేమ్ పెట్టారో సైనిక్ కి అదే నేమ్ అనేది మీకు అసలుకి సర్వీస్ బుక్ లో ఉందా లేదా చూసుకోండి. And next income certificate. Income certificate already format ఉందండి ఇక్కడ, మీరు అది డౌన్లోడ్ చేసుకోండి. Format for income certificate, file number, name of the candidate, annual family income. ఇక్కడ ట్వంటీ టు ట్వంటీ త్రీ ఉంది. నెక్స్ట్ మీకు twenty three to twenty four ఉంటుంది కదా, అది తహసీల్దార్ తో సంతకం పెట్టించుకోవాలి. ఇక్కడ తహసీల్దార్ అంటే తహసీల్దారే కాదు, కొంతమంది మనము ఎంఆర్ఓ ఆఫీస్ లో కూడా, రెవెన్యూ ఆఫీస్ లో కూడా పెట్టుకోవచ్చు. అండ్ మోస్ట్ కొంతమంది అంటారు మాకు రాదు కదా ఇన్కమ్ సర్టిఫికేట్ ఇది ఎలా అంటే, మీరు కన్సర్ట్ ఇవి మీ సేవాస్కి వెళ్ళినప్పుడు మీరు ఒకవేళ ఎంప్లాయ్ అనుకోండి, మీకు ఫామ్ సిక్స్టీన్ ఉంటుంది కదా, ఆ ఫామ్ సిక్స్టీన్ తీసుకెళ్లి మీరు చూపిస్తే, కన్సర్న్ అథారిటీకి చూపిస్తే వాళ్ళు మీకు సైన్ చేసి ఇస్తారు. ఏ ఎంఆర్ఓ ఆఫీస్ లోనైనా మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ మీద సైన్ అవుతుంది. ఇది format of the income certificate. మీకు ఇక్కడే కాదు డౌన్లోడ్ చేసుకో, స్టూడెంట్ ఉన్న స్టూడెంట్ ఉన్న దాంట్లో కూడా డాక్యుమెంట్స్ పెట్టారు, పీడిఎఫ్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి డాక్యుమెంట్ మనకి photographs, passport size of the boy, girl and family photograph compulsory కావాలి. ఇది పోస్ట్ కార్డ్ సైజ్ ఉండాలండి ఫ్యామిలీ ఫోటోగ్రాఫ్ అనేది. అంటే ఫ్యామిలీ ఫోటోగ్రాఫ్ అంటే ఒక్క బాబుతోనే దిగాలంటే నాకు నో, వేరే కిట్ ఉన్నా అందరినీ కలిపి దిగాలి. ఇవి కంపల్సరీ కలర్ ఫోటోగ్రాఫ్స్ అండి, not black and white. Passport size photo of the student ఇది compulsory colour photograph. And next adoption deed, ఇది అప్లికబుల్ ఉంటేనే మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. దీంతో పాటు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏంటంటే రిజల్ట్ వచ్చాక మీకు ఫస్ట్ నేను చెప్పాను కదా ఇది వస్తుంది అని, ప్రొవిజనల్ అడ్మిషన్ లెటర్. దీంతో పాటు మీరు కొన్ని మెడికల్ చెప్పాను కదా, ఇయర్ వ్యాక్స్ అవన్నీ చేయించుకున్న తర్వాత కూడా ఇవన్నీ మీకు ఒక ఇదే ఆర్డర్ లో పెట్టాలి. ఫస్ట్ ఈ చెక్ లిస్ట్ పెట్టి తర్వాత మొత్తం డాక్యుమెంట్స్, ఈ ఆర్డర్ లో మీకు ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ అన్ని పెట్టేసి ఇక్కడ చెక్ లిస్ట్ లో ఎస్ఆర్ నో not applicable అనేది టిక్ చేసేసి కింద ఇండెక్స్ లో కింద సిగ్నేచర్ ఆఫ్ the candidate పెట్టాలి, సిగ్నేచర్ ఆఫ్ the candidate పెట్టాలి. దీంతో పాటు మీకు మెడికల్ టెస్ట్ కూడా ఉంటుంది. మెడికల్ వాళ్ళు నార్మల్ గా మీరు నెక్స్ట్ వీడియో మాది అప్లోడ్ చేస్తాము. We are from Kranthi Keen Dammaiguda. We have twenty five years experience in the Sainik, R M S and Navodaya. Okay, subscribe our channel. Next we will continue for the medical, what they will test for the medical. Okay, thank you. నమస్తే. ఈ రోజు మనము అసలు సైనిక్ స్కూల్ కి ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, ఎలా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తే అది అసలుకి మనకి సైనిక్ స్కూల్లో సీట్ వస్తుంది, డాక్యుమెంట్స్ అనేది అసలు ఎంత ఇంపార్టెంట్, అసలు ఏ డాక్యుమెంట్స్ గవర్నమెంట్ అథారిటీ డాక్యుమెంట్స్ ఏంటి, ఎలాంటివి సబ్మిట్ చేయాలి అనేది మనం ఈ రోజు వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సైనిక్ స్కూల్ వాళ్ళు ఆల్రెడీ మనకి లిస్ట్ ఆఫ్ the documents అని వాళ్ళ వెబ్సైట్ లో పెట్టారు. ఈ వెబ్సైట్ లో already first of all check list ఉంటుంది అనమాట.
ఈ చెక్ లిస్ట్ లో ఉన్న ఇవన్నీ మనకి కేపబుల్ ఉన్నదా లేదా అనేది చూసి మనం సబ్మిట్ చేయాలి. ఈ సబ్మిట్ చేసేటప్పుడు మన దగ్గర ఉన్న డాక్యుమెంట్ కి ఎస్, ఒకవేళ లేదు అని అంటే నో, ఒకవేళ not applicable అంటే మనం ఆ కేటగిరీకి కాదు అంటే not applicable అనేది ఈ చెక్ లిస్ట్ అనేది very very important for the documents first. And next here first check list లో మనము నేమ్, స్టూడెంట్ నేమ్ ఎంట్రీ చేయాలి, ఏ సైనిక్ స్కూల్ కి వచ్చింది అనేది ఎంట్రీ చేయాలి, and All India Sainik School application number, category అంటే హోమ్ స్టేటా అదర్ స్టేటా, మనకు సీట్ ఎలా వచ్చింది. ఇప్పుడు సపోజ్ మీ స్టేట్ కాకుండా అదర్ స్టేట్ లో మీకు వస్తే అదర్ స్టేట్ లో వచ్చినట్టు, లేకపోతే మీ హోమ్ స్టేట్ లోనే మీకు వచ్చిందంటే హోమ్ స్టేట్. డొమెసైల్ స్టేట్ అంటే మీ రెసిడెన్స్ ఎక్కడ ఉందో ఆ స్టేట్ ని పెట్టాలి. అండ్ నెక్స్ట్ అడ్మిషన్ కేటగిరీ, ఏ కోటా కింద వచ్చింది మీకు admission. And next actual category, ఇది కూడా same. And whether in Barmer and Assam Rifle Coast Guard, ఇది ఉంటే ఇది, లేదు అని అంటే ప్రాబ్లం లేదు. And next first of all details of the documents, check list undertaking duly signed by the parents and candidate. ఇదేంటి అంటే ఈ చెక్ లిస్ట్ కి కింద ఇదే చెక్ లిస్ట్ కి ఇదే చెక్ లిస్ట్ కి ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the candidate the పెట్టించాలి, signature of the parent the పెట్టించాలి విత్ డేట్ తో, మనకి ఏ సైన్ ఎక్కడ ఉన్నాము అని. నెక్స్ట్ ఇక్కడ first next provisional admission letter from the All India Sainik School twenty. అసలు ఇదేంటి, మనకి ఎక్కడ వచ్చింది లెటర్ అని మనకు ఒక డౌట్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఫస్ట్ ఇప్పుడు మనం ఆప్షన్స్ పెట్టుకున్నాం అందరము. మేము మా క్రాంతి గురించి నుంచి కూడా చాలా టాప్ ర్యాంక్స్ వచ్చాయి, చాలా మందికి మేము హోమ్ స్టేట్ లో కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ర్యాంక్స్, అదర్ స్టేట్ లో కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇది ఎలా వస్తుంది అని అంటే ఆఫ్టర్ ఫస్ట్ రౌండ్ తర్వాత మీకు ఏమవుతుంది అని అంటే మనకి ఇలాంటి డాక్యుమెంట్ వస్తుంది. సారీ వన్ ఇలాంటి email and S S format to send the parents, ఈ ఫార్మాట్ వస్తుంది. ఇది ఇదే నథింగ్ బట్ ప్రొవిజనల్ లెటర్. ఇదేంటి అని అంటే మీరు ఎక్కడ సెలెక్ట్ అయ్యారు అండ్ మీది అప్లికేషన్ నెంబర్, ఇది మీ కంపల్సరీ మీరు రిజిస్టర్ చేసుకున్న మీ మెయిల్ ఐడికి వస్తుంది. దీన్ని ప్రింట్అవుట్ తీసుకోవాలి మీరు, అది ఫస్ట్ డాక్యుమెంట్. అండ్ నెక్స్ట్ మనం చెక్ లిస్ట్ లో ఆఫ్టర్ ఆఫ్టర్ ఫస్ట్ రౌండ్ తర్వాత మీకు రిజల్ట్ డేట్ నుంచి మీరు మెయిల్ చెక్ చేసుకోండి, మీకు డేట్స్ ని బట్టి ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ అడ్మిట్ కార్డ్, మీకు ఇది తెలిసిందే, అడ్మిట్ కార్డ్ ఆల్రెడీ మన దగ్గర ఉంటుంది. ఆ అడ్మిట్ కార్డ్ అనేది ఒక కాపీ పెట్టాలి. Next score card, score card కూడా మనకు తెలిసిందే, ఆల్రెడీ అందరికి స్కోర్స్ కార్డ్స్ వచ్చేసినాయి, మేము డౌన్లోడ్ చేసి పెట్టుకోండి, ప్రింట్అవుట్ తీసుకొని పెట్టుకోండి. And next government issued I D proof student father of mother guardian containing I D proof. ఇదేంటి గవర్నమెంట్ ఇష్యూడ్ ఏంటి అనేది మనకు కావాలి. ఇది మోస్ట్లీ ప్రిఫరబుల్ ఏంటి అని అంటే అండి మనకి Aadhaar card, Aadhaar card of the student, Aadhaar card of the parents, మీరు father the mother the Aadhaar card submit చేయాల్సి వస్తుంది. And next medical fitness report. Medical fitness report ఒకసారి మనం చూసుకుంటే మెడికల్లో మనము నార్మల్ జనరల్ చెకప్ అనేది మనము డాక్టర్ మన మెడికల్లో తీసుకెళ్లి జనరల్ చెకప్ అనేది ఒక ఫామ్ ఉంటుంది. ఈ ఫామ్ ఎక్కడ దొరుకుతుంది అంటే మీకు medical general medical report form అనేది అసలు మీకు ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా అండి, మీరు మీరు మనము ఆల్ ఇండియా మనము ఆప్షన్స్ పెట్టుకునే దాంట్లోకి వెళ్తే ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే కాలం ఉంటుంది, అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మెడికల్ రిపోర్ట్స్ లో ఏంటి అంటే నార్మల్ మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ మనం గవర్నమెంట్ డాక్టర్ తో సివిల్ సివిల్ సర్జన్స్ తోనే తీసుకోవాలి. అండ్ ఇయర్ లో వ్యాక్స్ కూడా క్లీన్ చేయించుకోవాలి, అది కూడా మనం ఒకటి అది కూడా మనం ఒకటి చూసుకోవాలి. And next proof of date of birth. This is also very important. Date of birth certificate issued by the competitive government authority. A date of birth certificate already మనకి మనం అందరం పిల్లల్ని ఆల్మోస్ట్ ఆల్ చిన్నప్పుడే చూసుకుంటాము, చిన్నప్పుడే తీసుకుంటాము. ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ డిఫెన్స్ వాళ్ళకి ఒక కాలం ఉంది. ఒకటి ఇదే డేట్ ఆఫ్ బర్త్ లో ఒక కండిషన్ ఉంది డిఫెన్స్ వాళ్ళకి. అంటే ఎవరు డిఫెన్స్ కేటగిరీలో సీట్ వచ్చింది వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి date of birth proof issued by concern record office. అంటే మీరు స్టూడెంట్ the మీకు మీ రికార్డ్స్ లలో కూడా ఉంటుంది కదా సర్వీస్ రికార్డ్ లో, అది కూడా మీరు తీసుకెళ్తే బాగుంటుంది. And next study certificate. Study certificate చాలా మంది స్టడీ సర్టిఫికేట్ అనగానే ఏమనుకుంటారంటే అందరు ఫిఫ్త్ క్లాస్ టీసీ తీసుకెళ్లి సబ్మిట్ చేస్తారు. బట్ స్టడీ సర్టిఫికేట్ అంటే టీసీ కాదండి. స్టడీ సర్టిఫికేట్ అంటే బోనఫైడ్. బోనఫైడ్ మనకి బోనఫైడ్ ఎలా ఉంటుందంటే ఈ స్కూల్లో స్టూడెంట్ అనేది ఫిఫ్త్ చదువుతున్నారు అని స్కూల్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, ఆ బోనఫైడ్. టీసీ మాత్రం ఎప్పుడే తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదు. ఇవన్నీ మీకు మెడికల్ టెస్ట్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంతా ఓకే అయ్యాకనే వాళ్ళు మనకి టీసీ తెమ్మంటారు. ముందే టీసీ ఏ స్కూల్ వాళ్ళు కూడా తెమ్మన్నారు. అందుకని బోనఫైడ్. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక డాక్యుమెంట్ వచ్చేసి certificate of category S C, S T, O B C if applicable as per the government of India. Certificate of the category already మనము అప్లికేషన్ అప్లై చేసేటప్పుడే మనం ఆల్రెడీ క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టాము, రెసిడెన్స్ సర్టిఫికేట్ పెట్టాము. అంటే ఇప్పుడు సపోజ్ నేను ఎగ్జాంపుల్ తెలంగాణ తీసుకుంటున్నాను. గవర్నమెంట్ తెలంగాణ నుంచి మనకు ఒక సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేస్తాం. కానీ ఇక్కడ ఒకటి ఏం మెన్షన్ చేస్తున్నారు అని అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ రీసెంట్ the valid certificate అడుగుతున్నారు. వ్యాలిడ్ ఉండాలన్నమాట. అంటే అట్లీస్ట్ వన్ ఇయర్ లోపు తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే it is better. Government Telangana అయినా పర్లేదు. యాక్చువల్ గా మనకి ఇక్కడ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఫార్మాట్ ఫర్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఇచ్చారు ఇందులోను, అండ్ డిఫెన్స్ కేటగిరీ సర్టిఫికేట్ ఇచ్చారు, and next O B C N C L certificates ఇవన్నీ ఇచ్చారు వీళ్ళు ఇందులో. ఇలా ఉండాలి మోడల్ అని. అంటే ఇదే ఫామ్ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ చేసుకొని సైన్ చేసుకోవడం అనేం కాదు, ఇలా కూడా చేసుకోవచ్చు. కావాలి అంటే మనకి గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ తెలంగాణ ఇస్తుంది కదా, అలాంటి సర్టిఫికేట్స్ అయినా మనము యూజ్ చేయొచ్చు for certificate for caste. And next వచ్చేసి రెసిడెంట్ సర్టిఫికేట్. రెసిడెంట్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ. ఇది this is the very important certificate for the Sainik School admission. ఎందుకంటే దీని నుంచే అసలు Sainik school home state category వచ్చిందా లేకపోతే మనకు అదర్ స్టేట్ కేటగిరీలో వచ్చామా అనేది సీట్ డిసైడ్ చేసే సర్టిఫికేట్ ఏంటి అంటే డొమిసైల్ సర్టిఫికేట్. ఈ డొమిసైల్ సర్టిఫికేట్ కూడా మీరు గవర్నమెంట్ అథారిటీ నుంచే తీసుకోవాలి. అంటే గవర్నమెంట్ అథారిటీ మనం ఆల్రెడీ అప్లికేషన్ చేసేటప్పుడే ఈ డొమిసైల్ అప్లై చేసి ఉంటాము, కానీ బట్ ఈ సర్టిఫికేట్ కూడా వ్యాలిడిటీ ఉంటుందన్నమాట. ఈ వ్యాలిడిటీ అనేది మీరు చూసుకోవాలి. అంటే అట్ the time of మీరు ఇస్తున్నప్పుడు ఆ డాక్యుమెంట్ అనేది వ్యాలిడిటీ ఉందా లేదా. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the governments ఏం చేస్తుంది అంటే resident certificate only one year వ్యాలిడే ఇస్తుంది అనమాట. అదొకటి చూసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి certificate of service only defence వాళ్ళకి, డిఫెన్స్ వాళ్ళకి ex service men service book ఉంటుందండి. డిఫెన్స్ వాళ్ళకి ఒక సర్వీస్ బుక్ ఉంటుంది. ఆ సర్వీస్ బుక్ లో ఏమి ఉంటుంది అని అంటే స్టూడెంట్ డీటెయిల్స్ ఉంటాయి, ఫ్యామిలీ డీటెయిల్స్ ఉంటాయి. That is very important. Actual గా ఇది మాకు ఒకసారి లాస్ట్ టూ త్రీ ఇయర్స్ లో ఒక ప్రాబ్లం ఫేస్ చేసామన్నమాట. ఏది డిఫెన్స్ వాళ్ళదే. డిఫెన్స్ వాళ్ళ దాంట్లోనే ఏమైంది అని అంటే ఇది ఒకటి మాత్రం ఇది కంపల్సరీ ఇంపార్టెంట్. ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అన్నమాట ఒక అప్లికేషన్ ఇలాగే రిజెక్ట్ అయింది. ఆ అబ్బాయి టాప్ స్కోర్ చేసిన ఏంటి అని అంటే వీళ్ళకి డిఫెన్స్ కేటగిరీలో సర్వీస్ బుక్ లో ఉన్న నేమ్ ఏముందో స్టూడెంట్ ఇది అదే నేమ్ తన అప్లికేషన్ ఫామ్ లో లేదు, డేట్ ఆఫ్ బర్త్ లో లేదు. దాని వల్ల not only అబ్బాయి వాళ్ళ ఫాదర్ the కూడా చెక్ చేస్తారు. అంటే మనం ఏమనుకుంటామంటే సర్ నేమ్ ముందు వచ్చి తర్వాత నేమ్ వచ్చినా అదేం పెద్ద తేడా కాదు అని అనుకుంటాం. బట్ ఈ ఇష్యూ వల్ల లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఒక అబ్బాయిది అప్లికేషన్ రిజెక్ట్ అయింది. కాబట్టి ఎగ్జాక్ట్ నేమ్ మీరు ఏ నేమ్ పెట్టారో సైనిక్ కి అదే నేమ్ అనేది మీకు అసలుకి సర్వీస్ బుక్ లో ఉందా లేదా చూసుకోండి. And next income certificate. Income certificate already format ఉందండి ఇక్కడ, మీరు అది డౌన్లోడ్ చేసుకోండి. Format for income certificate, file number, name of the candidate, annual family income. ఇక్కడ ట్వంటీ టు ట్వంటీ త్రీ ఉంది. నెక్స్ట్ మీకు twenty three to twenty four ఉంటుంది కదా, అది తహసీల్దార్ తో సంతకం పెట్టించుకోవాలి. ఇక్కడ తహసీల్దార్ అంటే తహసీల్దారే కాదు, కొంతమంది మనము ఎంఆర్ఓ ఆఫీస్ లో కూడా, రెవెన్యూ ఆఫీస్ లో కూడా పెట్టుకోవచ్చు. అండ్ మోస్ట్ కొంతమంది అంటారు మాకు రాదు కదా ఇన్కమ్ సర్టిఫికేట్ ఇది ఎలా అంటే, మీరు కన్సర్ట్ ఇవి మీ సేవాస్కి వెళ్ళినప్పుడు మీరు ఒకవేళ ఎంప్లాయ్ అనుకోండి, మీకు ఫామ్ సిక్స్టీన్ ఉంటుంది కదా, ఆ ఫామ్ సిక్స్టీన్ తీసుకెళ్లి మీరు చూపిస్తే, కన్సర్న్ అథారిటీకి చూపిస్తే వాళ్ళు మీకు సైన్ చేసి ఇస్తారు. ఏ ఎంఆర్ఓ ఆఫీస్ లోనైనా మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ మీద సైన్ అవుతుంది. ఇది format of the income certificate. మీకు ఇక్కడే కాదు డౌన్లోడ్ చేసుకోవాలి, స్టూడెంట్ ఉన్న స్టూడెంట్ ఉన్న దాంట్లో కూడా డాక్యుమెంట్స్ పెట్టారు పీడిఎఫ్, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి డాక్యుమెంట్ మనకి Photographs, passport size of the boy, girl and family photograph compulsory కావాలి. ఇది పోస్ట్ కార్డ్ సైజ్ ఉండాలండి. ఫ్యామిలీ ఫోటోగ్రాఫ్ అనేది అంటే ఫ్యామిలీ ఫోటోగ్రాఫ్ అంటే ఒక్క బాబుతోనే దిగాలంటే నాకు నో, వేరే కిట్ ఉన్నా అందరినీ కలిపి దిగాలి. ఇవి కంపల్సరీ కలర్ ఫోటోగ్రాఫ్స్ అండి, not black and white. Passport size photo of the student ఇది compulsory colour photograph. And next adoption deed, ఇది అప్లికబుల్ ఉంటేనే మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. దీంతో పాటు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏంటంటే రిజల్ట్ వచ్చాక మీకు ఫస్ట్ నేను చెప్పాను కదా ఇది వస్తుంది అని, ప్రొవిజనల్ అడ్మిషన్ లెటర్. దీంతో పాటు మీరు కొన్ని మెడికల్ చెప్పాను కదా, ఇయర్ వ్యాక్స్ అవన్నీ చేయించుకున్న తర్వాత కూడా ఇవన్నీ మీకు ఒక ఇదే ఆర్డర్ లో పెట్టాలి. ఫస్ట్ ఈ చెక్ లిస్ట్ పెట్టి తర్వాత మొత్తం డాక్యుమెంట్స్ ఈ ఆర్డర్ లో మీకు ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ అన్ని పెట్టేసి ఇక్కడ చెక్ లిస్ట్ లో yes or no not applicable అనేది టిక్ చేసేసి కింద ఇండెక్స్ లో కింద సిగ్నేచర్ ఆఫ్ the candidate పెట్టాలి, సిగ్నేచర్ ఆఫ్ the candidate పెట్టాలి. దీంతో పాటు మీకు మెడికల్ టెస్ట్ కూడా ఉంటుంది. మెడికల్ వాళ్ళు నార్మల్ గా మీరు నెక్స్ట్ వీడియో మాది అప్లోడ్ చేస్తాము. We are from Kranthi Keen Dammaiguda. We have twenty five years experience in the Sainik, R M S and Navodaya. Okay, subscribe our channel. Next we will continue for the medical, what they will test for the medical. Okay, thank you.